కోడి పందాలు నిర్వహిస్తే కఠిన చర్యలు. ఎస్ఐ డి రవికుమార్ వెల్లడి. సంక్రాంతి పండుగ పురస్కరించుకొని కోడి పందాలు నిర్వహిస్తే కఠిన చర్యలు ఉంటాయని Angara police station S I D Ravikumar హెచ్చరించారు. కపిలేశ్వరపురం మండల ప్రజలు సంక్రాంతి పండుగను ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలకు తావు ఇవ్వకుండా సంస్కృతి సాంప్రదాయాలబద్ధంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో జరుపుకోవాలన్నారు. కోడి పందాలు, పేకాట, గుండాట ఆడటం నిర్వహించడం, పాల్గొనడం చట్టరీత్యా నేరమని పేర్కొన్నారు. గతంలో కోడి పందాలు ఆడిన వారిని, వాటిని నిర్వహించిన వారిని ఇప్పటి వరకు అంగర పోలీస్ స్టేషన్ పరిధిలో కపిలేశ్వరపురం మండలంలోని రైతులు మరే ఇతర భూ యజమానులు వారి స్థలాలలో కోడి పందాలు, గుండాట, పేకాట, రికార్డింగ్ డాన్స్, అశ్లీల నృత్యాలు వంటి మరే ఇతర అసాంఘిక కార్యకలాపాలు నిర్వహించుటకు అనుమతించరాదన్నారు. అలా అనుమతించిన వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు. బైండోవర్ చేసిన వారు ఎవరైనా నిబంధనలు ఉల్లంఘిస్తే వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు ఉంటాయని పేర్కొన్నారు. అలాగే సంక్రాంతి పండుగకు ఊర్లు వెళ్లే వారికి వారి వారి ఇళ్లకు తాళాలు వేసుకుని తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఎస్ఐ డి రవికుమార్ మీడియాకు తెలిపారు.
కపిలేశ్వరం మండల ప్రజలకు అంగర పోలీస్ స్టేషన్ వారి విజ్ఞప్తి. ఈ రాబో సంక్రాంతికి సందర్భంగా మీ మీరు ఏదైనా మీ బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు కానీ, లేదంటే బయటకు వెళ్ళినప్పుడు కానీ, ఎక్కడికైనా ఊరు వెళ్ళినప్పుడు మీ ఇంటిలో ఉన్న విలువైన బంగారు ఆభరణాలు కానీ, నెక్స్ట్ విలువైన వస్తువులు కానీ, డబ్బులు కానీ మీకు దగ్గరలో ఉన్న బ్యాంకులో లాకర్లో, లేదా మీకు తెలుసున్న దగ్గర బంధువుల ఇంట్లో కానీ, లేదంటే భద్రమైన ప్రదేశాల్లో పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నామండి. అదేవిధంగా మీరు ఊరు వెళ్ళినప్పుడు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో లేదంటే మీ బంధువులు కూడా తెలియపరచవలసిందిగా కోరుచున్నామండి. మీరు ఊరు వెళ్ళినప్పుడు మీరు ఇంటికి వేసే తాళాలు, గేటుకి వేసే తాళాలు బయటికి కనిపించకుండా లోపల వైపు ఉండే విధంగా మీరు తాళాలని వేసుకుని వెళ్ళాలండి. నెక్స్ట్ అదేవిధంగా మన కపిలేశ్వరం మండలంలో ఎక్కువగా ఈ బయట పార్క్ చేసిన బళ్ళు, ద్విచక్ర వాహనాలు ఎక్కువగా పోతున్నాయండి. అందువల్ల మీరు ఏం చేయాలంటే ఈ బండికి ఎదర చక్రానికి స్టెమ్ లాక్ అనేది వేసుకోవడం వల్ల ఈ దొంగతనం చేసే దొంగలు పైన ఈ లాక్ను ఓపెన్ చేసిన ఈ స్టెమ్ లాక్ అనేది రాకుండా ఉంటుంది. ఆ విధంగా మనం ఈ దొంగతనాలు జరగకుండా అరికట్టవచ్చు. అదేవిధంగా చైన్ స్నాచింగ్ కూడా ఎక్కువ జరుగుతున్నాయి బయట. ఈ చైన్ స్నాచింగ్ స్నాచర్స్ ఎక్కువగా సింగిల్గా వెళ్ళే ఆడవాళ్ళని వీళ్ళు టార్గెట్ చేసి వాళ్ళ మెడలో ఉన్న ఈ చైన్ని దొబ్బడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందువల్ల మీరు ఒంటరిగా వెళ్ళే మహిళలు మీ యొక్క మెడలో ఉన్న ఆభరణాలని మీరు జాగ్రత్తగా భద్రపరుచుకుని వెళ్ళవలసిందిగా కోరుచున్నామండి. నమస్కారం అందరికీ. ఈ ముందుగా కపిలేశ్వరం మండల ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ సంక్రాంతిని పురస్కరించుకుని ఈ కపిలేశ్వరం మండల ప్రజలు ఏదైనా కోడి పందాలు కానీ, గుండాలు కానీ, పేకాటలు కానీ, అశ్లీల నృత్యాలు కానీ ఏవైనా చేస్తే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకునబడతాయి. అదేవిధంగా మన ఆ, మండల రెవెన్యూ సిబ్బంది, మా పోలీస్ సిబ్బంది కలిసి ఇప్పటికే కొన్ని టీంల కింద డివైడ్ అయ్యి వాళ్ళకి కేటాయించిన గ్రామాల్లో గస్తీ తిరుగుతున్నారు. ఎవరైనా కోడి పందాలు ప్యాకెట్లు గట్రా ఆడితే వాళ్ళ మీద తప్పకుండా క- ఆ, కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఇప్పటికే పాత కోడి పందాల ప్యాకెట్లో ఉన్న వారిని దగ్గర దగ్గర నలభై ఐదు మంది దాకా ఇప్పటి వరకు బైండ్ ఓవర్ చేసాం ఎంఆర్ఓ గారి దగ్గర. వీళ్ళు మళ్ళీ ఈ ఆటలో కానీ పాల్గొంటే లక్ష రూపాయలు బాండ్ రాసిచ్చారండి వీళ్ళు ఎంఆర్ఓ గారికి. ఆ లక్ష రూపాయలు ఫైన్ కట్టాల్సి వస్తుంది. అదేవిధంగా మీరు ఈ కోడి పందాలకి సహకరించి బలులు కానీ ఇస్తే ఆ బలులు ఉన్న స్థలం ఓనర్ను కూడా మేము కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నామండి. అందరూ కూడా ఈ సంక్రాంతికి సంబంధించి మన సాంప్రదాయమైన క్రీడలకి ప్రోత్సహించి అందరూ కూడా కుటుంబ సభ్యులతోటి సంక్రాంతి వేడుకలను బాగా జరుపుకోవాలని కోరి ప్రార్థిస్తున్నాను.